నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎవరైనా ఏదైనా తప్పు చేసినప్పుడు ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళ తప్పు లేకపోయినా క్షమాపణ చెప్తూ ఉంటారు చాలామంది. మరి అది బలహీనత అనుకోవచ్చా, కాదనుకోవచ్చా? అసలు దాన్ని ఎలా తీసుకోవచ్చు?
క్షమాపణ అడగడము ఇక్కడ ఈగో అనే పదం also we have to see excuse and ego.
Okay.
Ego levels different పర్సన్స్కి డిఫరెంట్ స్థాయిలో ఉంటాయి.
Okay.
Some people are very highly egoistic, low, medium, high, ఇవి బ్రాడ్గా లెవెల్స్.
అవి పెరిగిన విధానం బట్టి కూడా ప్రభావం పడుతుందా సార్?
డెఫినెట్గా. అంటే పెరిగిన విధానం అంటే రెండు ఉంటాయమ్మా. ఒకటి జెనెటికల్. జెనెటిక్ అంటే మనకి ఇమీడియట్గా ఫాదర్ మదర్ నుంచే కాకుండా ఏడు తరాలు అంటారు.
ఓకే.
సెవెన్ జనరేషన్స్ బ్యాక్ నుంచి జీన్స్ జంప్ అనేది కూడా ఒక ఫ్రేజ్ we use.
Okay.
మన ఫోర్ ఫాదర్స్ ఫిఫ్త్ జనరేషన్ ఇక్కడి నుంచి మొదలుపెట్టి బ్యాక్ ఫిఫ్త్ జనరేషన్ నుంచి రావచ్చు.
ఓకే.
వీడు చాలా పిచ్చిగా అబ్జర్వ్ చేస్తున్నాడు, వీడ ఫాదర్ మంచివాడే అని అనుకుంటాం మనం. వీడ తాత కూడా మంచివాడే, కానీ ముత్తాత మనకు తెలియదు.
ఓకే.
మీరు ఏ ఫ్యామిలీలో మీ ఫ్యామిలీలో మీరు చెక్ చేసుకున్నా కూడా మనకి మహా అయితే తాత వరకు ఎట్ the most వాళ్ళు వీళ్ళు చెప్తే ముత్తాత వరకు తెలుస్తుంది. ముత్తాత యొక్క తండ్రి మనకి తెలియదు, వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళు ఎక్కడ ఉన్నది తెలియదు, మైగ్రేషన్ చాలా జరుగుతుంటుంది, ఏం సంగతి తెలియదు.
తెలీదు.
Genes jump, this is one thing. And then మనం చిన్నప్పటి నుంచి ప్రజెంట్ డే వరకు పెరిగిన వాతావరణం కూడా it will add.
Okay sir.
ప్రస్తుత ఏజ్ వరకు అంటే ఫస్ట్ టెన్ ట్వెల్వ్ ఇయర్స్లోది ఇంకా మోర్ ఎఫెక్టివ్గా ఉంటుంది. Good or bad experiences అవి they play a role a lot of.
right.
So ego levels కొంతమందికి తక్కువ ఉంటుంది, కొంతమందికి ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది
This is అంతే. తప్పు చేసినప్పుడు కూడా క్షమాపణ చెప్పరు అతి గర్విష్ఠులు కొంతమంది.
కొంతమంది.
వీళ్ళు తక్కువే ఉంటారు కానీ ఉంటారు. వాళ్ళు మనకి తారసపడడం అనేది మన అదృష్టము దురదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. మనకి ఏ మనుషులతోనే we are అంటే మనం ఏ ఫ్యామిలీలో పుట్టినాం కూడా మనకి పూర్వజన్మ ఇవన్నీ మనం ఒకవేళ నమ్మితే బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద
కర్మఫలం లాగా
కర్మఫలం అంటాము. అంటే దానికి డైరెక్ట్ ప్రూఫ్ లేదు, it's only a belief.
okay. Okay.
మన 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 బిలీఫ్ను బట్టి we have to take into this one. అంటే మన జీన్స్ నుంచి మనకు కొంత వస్తుంది, మనం పెరిగిన వాతావరణం నుంచి కొంత.
కొంత వస్తుంది.
So that is how our character and our traits, T R A I T, human traits, మన ట్రేట్స్ మనకి ఉంటాయి.
Okay. Okay.
గర్వం ఎక్కువ వాళ్ళు వాళ్ళు చెప్పిందే రైటు, నేను చెప్పిందే చెల్లాలే, ఇక ఇటువంటి విపరీత ధోరణులు ఉంటారు.
Okay.
నార్మల్ కన్నా కొంచెం ఎక్కువ విపరీత అంటే మనం ఇంగ్లీష్లో అబ్నార్మల్ అనుకోవచ్చు, అబ్నార్మల్ స్థాయిలో ఉంటారు. వాళ్ళు తప్పు చేసి కూడా క్షమాపణ చెప్పరు.
ఓకే.
తప్పు చేసి కూడా క్షమాపణ చెప్పనప్పుడు తప్పే చేయకపోతే క్షమాపణ చెప్పే ప్రశ్నే రాదు కదా.
హ్మ్.
దీనికి ఆపోజిట్గా ఉత్తముడు, ఉత్తమోత్తముడు తాను తప్పు తను తప్పు కాకపోయినా, తాను చప్పు తప్పు చెయ్యకపోయినా తన వల్ల ఇతరుడు బాధపడినాడు అని తెలిసిన వెంటనే he will self I'm sorry. He is not a contributor for the mishap or the mistake that has happened, but the result is that somehow that man has felt something bad, so I'm sorry for it అంటారు, తప్పు లేకపోయినా కూడా.
హ్మ్. ఓకే.
ఇన్ బిట్వీన్లో ఉండే మనిషి తప్పు చేసిన వాడు సారీ అంటాడు, చేయకపోతే నేను తప్పు చేయలేదు కదా, నేను ఎందుకు సారీ చెప్పాలి అంటారు.
హ్మ్. ఓకే.
ఇది మధ్యస్థ లక్షణము.
Okay.
People I divide into Uma అనేసి యుఎంఏ, ఉత్తములు, మధ్యములు, అధములు.
ఓకే. అదములు.
ఉత్తములు తమ వల్ల ఐదర్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తమ వాళ్ళు పరోక్షంగా కూడా నా వల్ల వేరే వాళ్ళకి
హ్మ్.
స్లైటెస్ట్ హాము, హర్టు, బ్యాడ్ ఫీలింగ్ ఏం జరిగినా కూడా I'm so sorry అంటారు.
చిన్నపాటి పొరపాటు జరిగినా కూడా చెప్పేస్తారు.
జరగకపోయినా జరగకపోయినా కానీ ఆయన బాధపడ్డాడు, పొరపాటు నాది కాదు, కానీ somehow I was instrumental indirectly.
జరగకపోయినా. ఓకే. Okay.
ఆయన మా ఇంటికి వచ్చాడు, కాలు సరిగా వేయలేక కడప దగ్గర పడినాడు.
హ్మ్. ఓకే.
నేనేం అతన్ని తోయలేదు, ఆయన పడ్డాడు, కానీ నా ఇంట్లో జరిగింది, నా ముందర జరిగింది.
అవును. ఓకే. Okay.
I'm not responsible for it, but still I'm very sorry for it. I will take him to the hospital, I will pay the hospital bill.
Okay.
అది ఉత్తమ ఉత్తమోత్తమ లక్షణము.
ఉత్తముల లక్షణం. ఓకే.
ఇంకోటి, ఎక్స్క్యూజ్ తోటి చాలా డిస్ప్యూట్స్ సాల్వ్ అవుతాయి.
హ్మ్.
అవతల వాడు గర్విష్ట అనుకోండి, నీకు తెలుసు కదా వాడు గర్విష్ట అనేసి SaySorry, వాడు కొంచెం చల్లబడతాడు కదా.
హ్మ్. <chuckles> Right sir.
Sorry, thank you, beg your pardon, ఈ ఇటువంటి పదాలు మనం విరిగా వాడుతుండాలి. మనకు పోయేదేం లేదు కదా, మన తప్పు లేకపోయినా కూడా
<chuckles> Right sir. హ్మ్.
ఏమన్నా మళ్ళీ చెప్పు అనే కన్నా బెగ్ your pardon అంటే సార్ ఇంకొకసారి రిపీట్ చేస్తారా, I could not get it అనేసి.
Okay. Okay.
అయితే అవతల వాడిని పట్టి మనల్ని మనము మౌల్డ్ చేసుకునే కెపాసిటీ ఉండాలి. ఇది చాలామందికి ఉండదు.
Right sir.
అంటే ఎదుటి వ్యక్తిని ఒక టూ త్రీ మినిట్స్ మనిషి చూడగానే అంచనా వేయాలి.
Okay.
అంటే మీకు అది ఎంత స్కిల్ ఉందో నాకు తెలియదు, ఉంది కదా.
బానే ఉంది సార్.
మనిషి మాట్లాడకుండానే మనిషిని చూడంగానే కొంత ఎస్టిమేట్ చేయాలి. At least ten twenty percent అన్నా కరెక్ట్ ఉండాలి. అది మనిషితోని ఒక ఐదు నిమిషాలు మాట్లాడితే fifty to sixty percent we should be able to assess that.
హ్మ్. Right sir.
అయినా ఒక డార్క్ యాంగిల్స్ ఉంటాయి.
హ్మ్.
మనిషి he will not express himself కదా, లోపల ఏదో ఒక చెడు ఆలోచనలు కానీ చెడు షాడో ఏ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ తెలివైన వాడికి, బ్రిలియంట్ పర్సన్ని అతన్ని ఎదుటి వ్యక్తిని ఎస్టిమేట్ చేయగలరు.
హ్మ్. అందుకే సార్ కొంతమంది మాత్రమే కొంతమందికి ఫ్రెండ్స్ ఉంటారు. కొంతమందికి ఉండరు.
యా, కొంతమంది అంటే అది వేవ్ లెంత్ను బట్టి అంత దూరం వెళ్లకుండానే.
అలా. ఆ! Okay. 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 Okay.
For example, మీరు నన్ను ఒక టూ త్రీ మినిట్స్ మనం మాట్లాడుతున్నాము before shoot, I could approximately assess what is Jhansi Rani, you could also assess me.
<chuckles>
అది అంటే ఇది అందరికీ ఈక్వల్గా ఉంటుంది.
హ్మ్.
ఇదొక ఆర్ట్, ఇదొక what you call a higher level of intelligence to assess the person within the shortest possible time.
Okay.
ఎందుకది whether we can continue relation communication with this fellow, is it worth that or not అని అనడానికి.
హ్మ్. Right sir.
దుర్మార్గులకి తొని తొలగించుకోవాలంటే ఈ ఎక్స్క్యూజ్ మీ చెప్పడము, సారీ చెప్పడం చాలా ఇంపార్టెంట్.
<chuckles> Okay sir.
ఏ లేకపోతే ఎవరికొని వాడు ఎంబడి పడుతుంటాడు, సారీ రా బాబు దండం అంటే వెళ్ళిపోతారు కదా,
<chuckles> ఎందుకురా గొడవ ఎంతో అనవసరంగా సారీ చెప్పేస్తే అయిపోద్ది కదా!
సారీ చెప్పేస్తే అయిపోద్ది కదా అనేసి.
Right sir.
So ఇనమా ఇది these are very important keywords అంటాం మనము.
ఓకే.
సో ఎక్స్క్యూజ్ మీ అని మన తప్పు లేకపోయినా చెప్పడము మంచిది. తప్పున్నప్పుడు ఎదురుతిరిగి చెప్పాలి.
హ్మ్.
డైరెక్ట్ తప్పున్నప్పుడు మన వలన వేరే వాడికి కలిగిన నష్టానికి అతనికో మనకో ఇన్సూరెన్స్ ఉంటే వన్ థింగ్, ఇన్సూరెన్స్ లేకపోతే we should spend from our pocket.
హ్మ్.
నేను ఇందాక హాస్పిటల్లో చిన్న చిన్న ఎక్స్పెన్సెస్ ఓ వంద వెయ్యికి we should not bother, insurance వరకు వెళ్ళక్కర్లా.
హ్మ్.
If it is in multiple thousands or lakhs అంటే ఇన్సూరెన్స్ మనకుందా వాళ్ళకుందా ఏది వే అవుట్ ఎనీవే. అంటే కన్సర్న్ అండ్ కాంపెన్సేషన్ అంటే మన పదాల నుంచే చాలా నేర్చుకోవచ్చు, మన పర్సనాలిటీ ఫామ్ చేసుకోవచ్చు.
Okay sir.
We should have a concern for the other person.
Okay sir.
If we have a concern for ever whatever loss he has undertaken, we need to compensate him.
Right sir.
Excuse is one thing, right?
Right sir. మొత్తంగా అసలు క్షమాపణ చెప్పడం మంచిదే అని అంటారు.
Yes, yeah yeah yeah
anyway sir, చక్కటి ఆహ్, ఎక్స్‌ప్లనేషన్ ఒక క్లారిఫికేషన్ లాంటిది ఇచ్చారు sir. Thank you so much.
right.